Hi friends, welcome to my channel. ఈరోజైతే ఇంట్లోనే ఈజీగా నెయ్యి తయారు చేసుకునే విధానం అయితే చూపిస్తానండి. వీడియో మిస్ కాకండి, ఎండింగ్ వరకు చూడండి. నెయ్యి తయారు చేయడం అయితే నేర్చుకోండి. ఫస్ట్ అయితే రోజు పాలల్లో వచ్చే మేగడైతే మనం అంతా తీసుకొని ఒక గిన్నెలో అయితే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఆ బౌల్ అనేది నిండిన తర్వాత మనం అది తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ మేగడ మొత్తం మిక్సీ జార్లో వేసుకొని కూలింగ్ వాటర్ అయితే తీసుకోవాలి. కూలింగ్ వాటర్ అందులో ఇప్పుడే పోయకూడదండి, వెంటనే. ఫస్ట్ అయితే ఒక్కసారి మేగడంతా వేసి మిక్సీ ఒక్కసారి పట్టుకోవాలండి మనం. చూడండి, ఇట్లా మిక్సీ అయితే ఒకసారి పట్టుకోవాలి. కొంచెం సేపు ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక్కసారి మళ్ళీ ఓపెన్ చేసి అప్పుడు కొంచెం అయితే వాటర్ పోయాలండి. ఇదిగోండి, ఇట్లా ఉంది. ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. మళ్ళీ ఒక్కసారి అయితే మూత పెట్టేసి మళ్ళీ ఒక్కసారి మళ్ళీ మిక్సీ పట్టాలండి. చూడండి, ఇట్లా మిక్సీ పట్టాలి. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకొని చూడాలి ఎలా ఉంది అని. మళ్ళీ కొంచెం అయితే వాటర్ యాడ్ చేయాలండి. మళ్ళీ ఒక్కసారి పెట్టి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూసుకోవాలి. చూడండి, క్రీమ్లా అయింది కదా, అవ్వలేదు ఇంకా. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మొత్తం కలిపేసేసి నీట్గా ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసేసి ఒక్కసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. చూడండి, అవుతుంది ఇప్పుడే జస్ట్. చూడండి, చాలా ఈజీ అండి, ఇంట్లో తయారైపోద్ది. వచ్చేసింది చూడండి వెన్న. ఇదిగోండి, వెన్న అంతా వచ్చేసింది. చాలా ఈజీగా వచ్చేసింది చూసారా. కూలింగ్ వాటర్ ఉంటే చాలు, మనకి ఈజీగా అయిపోతుంది. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇదిగోండి, వెన్న మొత్తం తీసి ఇట్లా ఒక పాత్రలోకి అయితే వేసుకోవాలి. చూడండి, చాలా ఈజీ కదా. చాలా కష్టం అనుకుంటారు, లేదండి, చాలా ఈజీగా అయిపోతుంది. నెయ్యి అనేది మనం ఇంట్లోనే చక్కగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా మొత్తం అలా మజ్జిగ కొంచెం ఉన్నాయి కదా, అవన్నీ తీసేసేయాలండి, పారబోసేయాలి. ఓన్లీ వెన్న వరకే ఉంచుకోవాలి పాత్రలో. చూడండి, మొత్తం మజ్జిగ అన్నీ నేను పారబోసేసాను, ఓన్లీ వెన్న వరకే ఉంచాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని కరిగించుకోవాలండి బాగా. చూడండి, ఇట్లా ఇట్లా కరిగించుకోవాలి. మొత్తం మొత్తం కరిగిపోయాక నెయ్యి అనేది తయారవుతుందండి మనకి. చాలా ఈజీ అండి, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు మనం. బయట కొనుక్కునే వాటిలో కెమికల్స్ ఇవన్నీ కలుస్తాయి కాబట్టి మనం ఈజీగా పిల్లలకి ఇలా ఇంట్లోనే తయారు చేసి రోజు ఈ ghee అన్నంలో వేసి పెట్టొచ్చండి పిల్లలకి. చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు కూడా. నేను ఎప్పుడూ ఇంట్లోనే తయారు చేస్తాను, బయట నుంచి అయితే ghee అయితే మేము కొనమండి. ఈ పాలల్లో వచ్చే మేగడ ఏదైతే ఉందో అది రోజు స్టోర్ చేసుకొని ఉంచుకొని 10 డేస్కి ఒకసారి నేను ఇంట్లోనే తయారు చేస్తానండి. మీగడ అయితే స్టోర్ చేసుకొని ఇట్లాగా ఇప్పుడు మీకు చూపించాను కదా ప్రాసెస్, అలాగే సేమ్ ఇంకా అంతా అలా చేసుకొని ఇంట్లోనే నెయ్యి తయారు చేసి, నాకు చిన్న బాబు ఉన్నాడు కదా, ఇంకా వాడి కోసం ఇట్లా తయారు చేస్తానండి. వాడికి రోజు అన్నంలో వేసి పెడతాను.
ghee అయితే చాలా తొందరగా అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇట్లా నురగ వస్తుంది. ఆ నురగ మొత్తం పోయాక ghee అనేది తయారవుతుందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి ఇంట్లోనే నెయ్యి. చూడండి, ఇట్లా నురగ వచ్చింది. ఆ నురగంతా పోవాలి. ఆ నురగంతా పోయేసరికి ఇంకా తయారవుతుంది. ఇదిగో నురగంతా పోయింది, తయారైపోయిందండి నెయ్యి. చూడండి, చాలా ఈజీ కదా, చాలా ఈజీగా తయారైపోయింది. మనం వడపోసుకోవాలి. ఇది ఒక స్టోర్ చేసుకునే డబ్బాలోకి వడపోసి పెట్టానండి. చూడండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. కొంచెం సేపు మనం అట్లా ఉంచితే, ఇప్పుడు చలికాలం కాబట్టి వెంటనే గడ్డ కూడా కట్టేస్తుందండి నెయ్యి. నా వీడియో చూసే వాళ్ళందరూ నా వీడియో లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా తయారైపోయింది కదా. ఇదిగోండి గడ్డ కట్టింది, 1 అవర్లోనే గడ్డ కట్టేసిందండి. చలికాలం కాబట్టి చాలా తొందరగా అయిపోయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching friends. Bye bye.